పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరులో గోస్తని నది ఉప్పొంగింది. మొఘళ్లు వద్ద గోస్తని నదికి గండి పడింది. దీంతో పొలాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుంది. గండిని పూడ్చేందుకు స్థానిక రైతులు ప్రయత్నిస్తున్నారు. మొఘళ్లు సబ్ స్టేషన్లోకి కూడా వరద నీరు చేరడంతో పలు గ్రామాలకు విద్యుత్ సరఫరాను అధికారులైతే నిలిపివేశారు.
బొబ్బరి చెట్లు ఉండేవి అయ్యా. రెండో తాటి చెట్టు అక్కడ కొట్టుకెళ్ళిందా?
పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరులో గోస్తని నది ఉప్పొంగింది. మొఘళ్లు వద్ద గోస్తని నదికి గండి పడింది. దీంతో పొలాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుంది. అయితే గండిని పూడ్చేందుకు స్థానిక రైతులు ప్రయత్నిస్తున్నారు. మొఘళ్లు సబ్ స్టేషన్లోకి కూడా వరద నీరు చేరడంతో పలు గ్రామాలకు విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు.
మరి అదే కాలం ఆ టైంలో ఆగుతలేదు, ఈ టైంలో ఆగుతుంది.
ఎర్రకాలువ తగ్గివేస్తుంది.